హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నేను యూట్యూబ్కి వచ్చి దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది. కాకపోతే యూట్యూబ్లో ఎక్కువ 100-200 వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి. నేను చాలామంది ఛానల్ని అయితే అబ్జర్వేషన్ చేశాను. కొందరు యూట్యూబ్లో టైటిల్ దగ్గరే హ్యాష్ ట్యాగ్ ఇస్తున్నారు, మరి కొంతమంది డిస్క్రిప్షన్లో టైటిల్ కింద హ్యాష్ ట్యాగ్లు ఇస్తున్నారు, కొందరు ట్యాగ్స్ ఇస్తున్నారు. అవి ఇచ్చినప్పటికీ వాళ్ళ ఛానల్ కొన్ని బాగానే వ్యూస్ వస్తున్నాయి. అవి ఏవి ఇవ్వకపోయినా కూడా చాలామందికి వేలుల్లో వ్యూస్ వెళ్ళిపోతున్నాయి. కొన్ని క్వాలిటీగా ఉన్న వీడియోల్ని వైరల్ అవుతున్నాయి అంటే వాళ్ళు ట్యాగ్స్ పెట్టరు, అసలు వాళ్ళు డిస్క్రిప్షనే రాయడం లేదు. కొంతమందికి అడిగితేమో డిస్క్రిప్షన్ రాయాలి, ట్యాగ్స్ రాయాలి, అలాగే హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఇస్తే కానీ యూట్యూబ్ మన వీడియోని వైరల్ చేయదని అంటారు. అసలు ఏ చెయ్యకపోయినా డైరెక్టర్గా ఒక వీడియో తీసి అది అప్లోడ్ చేస్తే అది వేలల్లో వ్యూస్ వెళ్ళిపోతుంది. ఒక వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి అలాగే దానికి టైటిల్ ఇచ్చి ట్యాగ్స్ ఇచ్చినా కూడా ఆ వీడియో వైరల్ అవ్వడం లేదు. కొందరు వీడియోలు చూస్తే అసలు ఏం ఉండదు, డైరెక్టర్ వీడియో తీస్తుంటారు, పోస్ట్ చేస్తుంటారు, దానికి చాలామంది వేలుల్లో చూస్తుంటారు. ఒక వీడియో తీసి దానికి అన్ని సెట్టింగ్స్ చేసుకుని మరీ కరెక్ట్ టైంకి పబ్లిష్ చేసినా ఎవరు చూడడం లేదు. సెలబ్రిటీ ఛానల్స్ అంటే అందరూ చూస్తారు కాబట్టి అది కామను, ఎవరైనా చూస్తారు. కానీ మరి కొందరికి అడిగితే ఛానల్ పేరు యూనిక్గా ఉండాలి, అప్పుడే మన ఛానల్ అనేది చర్చిలోకి వస్తుందని కొంతమంది చెప్తున్నారు. నేనేమో విలేజ్లో ఉండే కల్చరల్ వీడియోస్, అలాగే సంబరాల వీడియోలు, తప్పిడిగుళ్ళు వీడియోలు అటువన్నీ పోస్ట్ చేస్తుంటాను. అవేమో ఒక్కొక్క వీడియో 1000, ఒక వీడియో 500, ఒక వీడియో వచ్చి 200కి వెళ్ళి ఆగిపోతుంది. అసలు నా ఛానల్ చర్చిలోకి వస్తుందో రావడం లేదు కూడా ఒక్కోసారి అర్థం అవడం లేదు. అసలు ఛానల్ ట్యాగ్స్ ఎంతమంది పెడుతున్నారంటే కొంతమంది ఛానల్ ట్యాగ్స్ ఉన్నాయి, కొంతమందికి ఛానల్ ట్యాగ్సే లేవు. ఎవరికి అడిగినా ఏదో ఒకటి చెప్తుండ్రు, ట్యాగ్స్ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు, అంతేగాని ఎవరు కూడా కరెక్ట్గా చెప్పడం లేదు. మొత్తానికి ఎలాగోలాగైతే ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది. కానీ పిన్ నెంబర్ రావడానికి చాలా టైం పడుతుంది. ఇప్పటి వరకు అయితే నాకు $7 మాత్రమే వచ్చాయి. ఇంకా ఒక $8 వస్తే అప్పుడనమాట నాకు పిన్ వస్తుందని కొందరు చెప్తున్నారు. బాయ్. ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాను ఇకను బట్టి. ఎలాగైనా యూట్యూబ్లో సంపాదించాలి. Thank you. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తే కొంచెం లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.